ములక్కాడ, బీరకాయి, టమాటా అన్నావు కదా, సారీ మర్చిపోయా, మర్చిపోయాను, నేను మర్చిపోయాను. 2 members watching, keep messages please. హైడ్లో ఉండకండి, మీరు హైడ్లో ఉంటే నాకు నిద్ర వస్తుందండి. మెసేజ్ చేస్తే నాకు నిద్ర రాదు. ఫాస్ట్ ఫాస్ట్గా చదువుకుంటా జోకులు చేసుకుంటాం కదా. మెసేజ్లు చెయ్యండి please. Messages please, messages please. 2 members watching, keep messages please. హైడ్లో ఉండొద్దు. 4 members watching, keep messages. ఎందుకండి లైవ్కి వచ్చి హైడ్లో ఉంటారు? ఏదో ఒక మెసేజ్ చేయొచ్చు కదా, ఎంటర్టైన్మెంట్ చేయండి లైవ్ని, బోర్ కొట్టకుండా. ఎవరు మెసేజ్ చేయకపోతే నాకు నిద్ర వస్తుంది. నిద్ర రావద్దంటే మీరు మెసేజ్ చేయాలి, ఓకేనా? 4 మెంబర్స్ చూస్తున్నారు నా లైవ్ని. మీరు చూస్తుంది Navatha Srinivas vlogs channel. మీరు మెసేజ్ చెయ్యండి, నేను చదువుతాను, ఓకేనా? 2 members watching, please message చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి. వచ్చేసాడు తమ్ముడు, తమ్ముడు వచ్చేసాడు, తమ్ముడు వచ్చేసాడు. నమస్తే తమ్ముడు, నమస్తే. Devil is back. Hi hi Anusha, hi, welcome to our live.
నమస్తే అక్క. వచ్చింది. Hi Anusha sister, hi సత్యకు దండాలు దండాలు సత్యకు.
Satya sister, 10th like done. Thank you, thank you so much Anusha, thank you. తిన్నావా అనుష?
ఇప్పటి వరకు దినేష్ తో కాల్లో ఉన్నాను అక్క, అందుకని జాయిన్ అవ్వలే.
ఓకే ఓకే, కాళ్ళు వదిలిపెట్టకండి, లైవ్ లో వదిలిపెట్టకండి.
వస్తున్నాడు దినేష్ కూడా వచ్చేస్తున్నాడు. లే లే లే, ఏదో చిన్న మ్యాటర్ వచ్చి మాట్లాడుతున్నాం అన్నమాట.
ఓకే ఓకే. హాయ్ ఆర్బి అంటుంది సత్య. సత్య హాయ్ రా అను అంటుంది సత్య. సత్య హాయ్ తమ్ముడు అంటుంది.
అనుష సిస్టర్ హాయ్ అక్క, నమస్తే అక్క.
హాయ్, తిన్నా, మీరు తిన్నారా?
సత్యక్క, నీ చిన్న చిట్టి తమ్ముడు నేను, 16 ఏళ్ళు నాకు అంతే.
అబ్బో తిన్నా అనుష, తిన్నా.
చెప్పు తీసి కొడతారు నన్ను 16 ఏళ్ళు అంటే.
మీరు తిన్నారా?
ఏక చెప్పు తీసి కొడతారు 16 ఏళ్ళు అంటే.
కాలేజీకి పో తమ్ముడు ఇంకా. కాలేజీకి వెళ్ళి ఇంకా.
అది స్కూల్ నుంచి వచ్చాను ఇప్పుడే నేను.
అదే 10th అయిపోలే ఇంకా ఎగ్జామ్స్ ఎప్పుడు?
10th అంటే మనం కొంచెం ఓవర్ బ్యాచ్ కదా, 10th 3 సార్లు రాశాను ఇప్పటికి.
అబ్బో! తమ్ముడు తిన్నావా తమ్ముడు అంటుంది ఆ సత్య.
అది అక్క లైవ్ అయిపోతే తింటాను. సత్యక్క.
4 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. హైడ్‌లో మాత్రం ఉండకండి.
సత్యక్క, బుల్లి సత్యక్క ఏం చేస్తుంది? ఓ సత్యక్క, బుల్లి సత్యక్క ఏం చేస్తుంది?
నవ్వుతుంది. తిన్నావా సత్య అంటుంది అనుష.
ఆ ఉమ్.
చందు చందు ఎక్కడ పోయిండు తమ్ముడు?
చందు డ్యూటీకి వెళ్ళిపోయాడు అక్క ఇవాళ.
ఓకే. ఓకే.
చందు డ్యూటీలో ఉన్నాడు.
తిన్నావా మరి?
లేదు లేదు తినాలి. ఇగో ఈ లోపు దినేష్ ఫోన్ చేశాడు, నువ్వేమో లింక్ పెట్టావు నాకు. సరే ఈ లోపు ఫోన్ వచ్చింది, మాట్లాడేసి ఇంకా వచ్చేద్దాం అని చెప్పి వచ్చాను అనమాట. అలాగే లేకపోతే తమ్ముడు అలుగుతాడు.
ఆర్కే తమ్ముడు. ఆ! అక్క అలుగుతది ఇక్కడ.
అందుకనే నీ లైవ్ నీకు న్యాయం చేయాలి, దినేష్కి న్యాయం చేయాలి, లేకపోతే అలుగుతాడు స్వామి. ఉదయం అన్నాడు, నువ్వు నా లైవ్ లో అన్నాడు కదా, నేను నీకు ఫోన్ చేశాను, నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయలేదని.
ఆ!
అందుకని ఒకసారి మాట్లాడేసాం అనుకో భయ్యతోటి, ప్రశాంతంగా పడుకోవచ్చు. అది తిన్నావా సత్య అని అడుగుతున్నారు.
5 మెంబర్స్.
ఏ కీప్ మెసేజింగ్ అండి. ఎవరు 5 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ తిన్నారా?
ఆడుకుంటుంది తమ్ముడు అంటుంది సత్య. బుల్లి సత్య.
అదేంటి నాకు మెసేజ్ మిస్ అయిపోయినాయి, ఇది ఏందమ్మా ఇది? నన్ను ఈ సగం ఇంగిలి ఫోన్ నన్ను తినేస్తుంది. యాపిల్ ఫోన్ కదా, సగం కొరికిన యాపిల్ నన్ను మోసం చేస్తుంది. నాకు మెసేజ్లు రావట్లేదు సరిగా.
అంతేనా?
అంతే.
అందుకే సగం కొరికిన ఆపిల్ ఎప్పుడు తీసుకోవద్దు.
అదే నాకు బాధ అనిపించింది. ఇది తీసుకున్న తర్వాత బాధపడుతున్నాను, ఉపయోగం ఏముంది? కానీ తప్పదు లెక్క, ఎందుకంటే నా కంటెంట్కి ఇది ఉండాలిలే.
అంతే.
అందుకనే నేను యాపిల్ వాడడం. కానీ లేకపోతే కెమెరాలు అవి మెయింటైన్ చేసేంత స్తోమత మన దగ్గర లేదు అసలుకే. మన.